హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వీరికి ఆలస్యం అవ్వబోతున్నాయి. అంటే కొత్త రేషన్ కార్డులు వీరికి లేటుగా ఇవ్వబోతున్నారన్నమాట. అలాగే కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి శుభవార్త చెప్పింది ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను తుంగతుర్తి నుంచి పంపిణీ చేయడం జరిగింది. దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జెస్ ఉంటారో వారికి మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి రేషన్ కార్డుకి ఎవరైతే అర్హులై ఉన్నారో వారికి రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రెండు జంట నగరాల్లో అంటే హైదరాబాదు, సికింద్రాబాద్లో మరికొన్ని రోజుల పాటు రేషన్ కార్డులు ఆలస్యం అయ్యే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే రీజన్ వచ్చేసి వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల. రెండవ రీజన్ చూసుకుంటే అధికారులు రీసర్వే లాంటివి చేయాల్సి ఉంది. ఎందుకంటే మీ సేవలో ఎక్కువగా అప్లై చేసుకున్నారు, అలాగే ప్రజాపాలనలో అప్లికేషన్స్ పెట్టుకున్నారు. ఇలా ఎక్కువగా అప్లై చేసుకోవడం వల్ల ఏవైతే హైదరాబాదు, సికింద్రాబాదు ఈ జంట నగరాలు ఉన్నాయో ఎక్కడికి అధికారులు వెళ్ళడానికి వర్షాలు రావడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఎంతమంది ఉంటున్నారు ఇలా అన్నీ చేయడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కనుక ఈ నగరాల్లో ఉన్న వారికి కొంచెం లేటుగా రేషన్ కార్డులు పంపిణీ చేసే అవకాశం ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే చాలామందికి ఈ ఉచిత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, ఫ్రీ కరెంటు ఇలాంటి వాటికి ప్రభుత్వం అప్లై చేయడానికి అవకాశం ఇచ్చింది. సో మీరు ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్కి అప్లై చేసుకోవచ్చు. ఉచిత కరెంటు ఏదైతే రెండు వందల యూనిట్లు ఉందో దానికి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఏమైనా సంక్షేమ పథకాలకు అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మీకు వచ్చిన రేషన్ కార్డు నెంబర్తో అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో కొత్త రేషన్ కార్డు వచ్చింది కదా, ఏదైతే ప్రింట్అవుట్ ఉందో ప్రతి దానికి కూడా మీరు దాన్ని ఎలిజిబుల్ చేసుకోవచ్చు. మిస్లీడింగ్ చేయొద్దు. మరలా మరలా మీ సేవలో అప్లికేషన్స్ ఇప్పటికీ కూడా నడుస్తున్నాయి. మళ్ళా ఏడవడం లేదు, అది అడగలేదు, పేరు తేడా వచ్చింది అని మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు. అలా వస్తే మీకు హోల్డ్లో పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఈ రేషన్ కార్డులకు సంబంధించి నెంబర్స్ ఇచ్చారు. ఫిజికల్గా రేషన్ కార్డు అనేది ఇంకో పదిహేను రోజుల్లో ఇస్తారు. సో మిగిలిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మార్పులు చేర్పుల కోసం, యాడింగు డిలీటింగ్ కోసం, అలాగే పేర్లో తప్పుల కోసం ప్రభుత్వం అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మీరు దీని గురించి ప్రభుత్వానికి అప్లికేషన్స్ మీ సేవలో పెట్టుకోవచ్చు, సరి చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం కొత్త రేషన్ కార్డులు అనేది మరో పదిహేను రోజుల్లో ఫిజికల్ రూపంలో రావడం జరుగుతుంది. అప్పుడు మీరు చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు దేనికి ప్రూఫ్ కావాలన్నా దాన్ని మీరు అంటే బిలో ప్రావర్టీకి, క్యాస్ట్కి, ఇన్కమ్కి ఇలా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.